అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. మా ప్రియతమ నేత, మా ప్రజానేత, ప్రజలచే, ప్రజల కోసం, ప్రజల కొరకు ఏర్పడినటువంటి నేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరు జిల్లా పర్యటన చేశారు. ఒక 30, 40, 50 లక్షలు ఖర్చు పెట్టుకొని యలహంక నుంచి నేరుగా నెల్లూరు రావడం హెలికాప్టర్లో. ఈవీఎం దేశ చరిత్రలో ఎవరూ చేయలేనటువంటి, చేయకూడనటువంటి ఒక దరిద్రపు నేరం, చండాలపు నేరం ఈవీఎంలు పగలగొట్టడం అంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం. అటువంటి కేసులో అరెస్ట్ అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు జిల్లా జైల్లో పెట్టుంటే ఈయన పరామర్శించడానికి వచ్చాడు. అంటే ఫస్ట్ నుంచి ఓదార్పు యాత్రలు చేసి చేసి బుగ్గలు నివరడం, నెత్తి మీద ముద్దు పెట్టాలు ఇవన్నీ కామనే కాబట్టి, సో ఆయనకు అలవాటే కాబట్టి, సో దాని సెకండరీ మనకు వద్దు ఇవన్నీ తలకాయ నొప్పి. పోతే ఈరోజు highlights of the Jaganmohan Reddy speeches. ఆయన రావడం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని చూడడం, బయటికి రావడం, ప్రెస్ మీట్ అడ్రస్ చేశారు. ఈ అడ్రస్సింగ్లో ఆయన చెప్పిన మొట్టమొదటి మాట, చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మేనేజ్ చేస్తున్నాడు, జైలు కూడా మేనేజ్ చేస్తున్నాడు. అయ్యా, తమరు దాదాపు 5 ఏళ్ళు సీఎంగా ఉన్నారు, తమరు చేసింది ఏందయ్యా? తమరు చేసిన దానికంటే దౌర్భాగ్యం ఏమీ ఎవరు ఏం చేయలేదు. ఒకటి. రెండోది, తమరు సీఎం కాగానే ముసి ముసి నవ్వులు, ఇదే ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ చేతులు ఇటు ఇటు తిప్పుకుంటూ మీరు "This is the last meeting which we are conducting in this hall" అని చెప్పారు చూడండి, ప్రజా దర్బార్. దాన్ని తమరు కూల్చిన మొట్టమొదటి బిల్డింగు ప్రొక్లైన్తోనే అండి. తమరు మర్చిపోయినట్టున్నారు బహుశా, అంటే గుర్తు చేద్దామని చెప్తున్నాం మీకు. ప్రొక్లైన్తోనే ఆ ప్రజా దర్బార్ని కూల్చవతల పడేశారు. అంటే ప్రజల కోసం, ప్రజల ఈ అవసరాల కోసం నిర్మించబడినటువంటి ఒక ప్రజా దర్బార్ని మీరు ఇండివిజువల్ అజెండాస్ పెట్టుకొని వాళ్ళ మీద కక్షపూరితంగా మీరు చేశారు. సరే ఫైన్, అదే మేము వెనకేసుకురావటం లేదు. పోతే ఏ రోజు మీరు బయటకు వచ్చి పరదాలు లేకుండా ప్రజల్ని కలిశారండి? మీ సొంత కనుక కౌన్సిలర్లు కానివ్వండి, లేదా మీ సొంత ఎమ్మెల్యేస్ని కానివ్వండి, మీకు వాళ్ళకి బ్యారికేడ్స్ని పెట్టే మీరు కలిశారు తప్పితే ఏ రోజు మీరు కలిశారు? ఒక్కరోజు చెప్పండి. మా పవన్ కళ్యాణ్ గారు నిన్న వారాహి మీటింగ్లో ఒకటే మాట చెప్పారు. లాస్ట్ ప్రభుత్వం నాయకుల్ని కానీ, కార్యకర్తల్ని కానీ, అధికారులను కానీ ఎవరిని కక్ష సాధింపులు వద్దు, ఎవరిని పల్లెత్తు మాట వద్దు. ఆయన మనస్తత్వం అది, ఆయన మంచి మనస్తత్వం అది.
కేవలం అంత మంచి మనస్తత్వం కలిగిన ఒక వ్యక్తిని మానసికంగా 10 సంవత్సరాల క్షోభ పెట్టారే, ఊరినే పోవు, అన్నీ బైబ్యాక్ వస్తాయి, బైబ్యాక్ మీకు ఖచ్చితంగా వస్తాయి. మీరు చేసినటువంటి అరాచకాలు, అమరావతి లాంటి అత్యద్భుతమైన క్యాపిటల్ నిర్మాణాన్ని నాశనం చేసి వాళ్ళ బతుకులను ఛిద్రం చేసి 5 సంవత్సరాలు వాళ్ళు మానసిక క్షోభపడి రైతులు ఎవరైతే పొలాలు ఇచ్చారో మాకు వస్తాయా రావా, మా కాంపన్సేషన్, మా పరిస్థితి ఏంది అనే పరిస్థితుల్లో వాళ్ళు భయభ్రాంతులకు గురై వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ మీద మళ్ళీ కేసులు, వ్యవహారాలు. దళితుల్ని చంపి ఇంటికి పార్సిల్ చేసిన పార్టీ మీది, రోడ్లు లేని పార్టీ మీది, కనీసం బువ్వ ఒక కూడు గుడ్డ నీడ ఇది కనీసం వసతులు ఏర్పరచలేనటువంటి ప్రభుత్వం మీది. గుంటల్లో నదుల్లో ఇండివిజువల్ హౌసులు అని చెప్పి పేర్లు చెప్పి కాంట్రాక్టర్లు బతకడానికి కోసం మీ పార్టీకి మీరు రూముల్లో కూర్చొని మీ ఇంట్లో సచివాలయం ఏర్పాటు చేసుకొని ఆడేదో చేస్తున్నట్టు షో పుట్టప్పు. ఈ బిల్డప్ వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది. మీరు ఏం చేశారు? అప్పులు తెప్పితే ఋషికొండలో 600 కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టడమా? ఇంకేం చేశారు మీరు? ఏమీ చేయలే. మీరు చేసిందంతా కూడా ప్రజలకి అర్ధ రూపాయి ఇచ్చి మీ జోబిలో 50 రూపాయలు వేసుకున్నారు. ఇది మీరు చేసింది. నెల్లూరు జిల్లాకు వచ్చి తమరు చేసింది ఏమీ లేదండి. ప్రతి ఒక్కరి మీద అభాండాలు వేయడం, అబద్ధాలు మాట్లాడడం, ఏదో వార్నింగు. ఏం వార్నింగు? మీకు ఇది చూస్తాం అది చూస్తాం. దేశ చరిత్రలో ఈవీఎం ఇది ఎవరి అండర్లో జరిగింది కాదు, ఎలక్షన్ కమిషనర్ వారి పరిధిలో జరిగినటువంటి ఎలక్షన్ టైంలో ఎలక్షన్ జరుగుతుండగా మీకు భయం భక్తి లేకుండా, ఒంట్లో ఎటువంటి ఇది లేకుండా నేరుగా పోయి ఈవీఎం తీసి పగలగొట్టారా అంటే మాకు ఓట్లు వేయలేదు కాబట్టి మేము పగలగొడుతున్నాం అని చెప్పడమా మీరు? ఇది కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ మిమ్మల్ని మాజీ సీఎంగానే చూస్తున్నాం కాబట్టి మీరు ఇంత నాశనం చేశారు. అయినా కూడా మేము దాదాపు 30-40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినా కూడా ఏది రాష్ట్ర ప్రగతిలో ఏమీ అనకుండా అనలేక దయచేసి ఇంకా మీరు గమ్ముకుంటే బాగుంటుందండి. ఏదో రాష్ట్రం అభివృద్ధి చేసుకుంటూ పోతున్నారు, వాళ్ళ ప్రయత్నం ఏదో వాళ్ళు చేస్తున్నారు. మీరు యలహంకలో ఉన్నారు, ఆ లంకలోనే ఉండండి పోయి, మళ్ళీ రావణులాగా మా మీద ఎందుకు పడుతున్నారు? యలహంక లంక, అదొక పెద్ద లంక, శ్రీలంక ఎట్టో యలహంకాలట. మీరు అక్కడే ఉన్నప్పుడు అక్కడే ఉండండి. రావణుడు పుష్పక విమానంలో ఆనాడు వచ్చి సీతను ఏ విధంగా ఎత్తుకొని పోయాడో, ఏ విధంగా ఇబ్బంది పెట్టి ఇబ్బంది పడ్డాడో, ఈరోజు మీరు యలహంక లంక నుంచి ఈరోజు ఆంధ్రాలోకి అడుగుపెట్టి మళ్ళీ లంకకి పోయారు. రావణాసురుడు వారసుడు మీరు అయ్యుండొచ్చు, మాకేం ఇబ్బంది లేదు. దయచేసి ఆంధ్రాన్ని వదిలిపెట్టేసి మీరు వెళ్ళిపోతే ఉత్తమం. అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో బ్రహ్మాండంగా బతుకుతున్నారు, ఎవరికీ ఎటువంటి ఇబ్బంది లేదు ప్రస్తుతం.
అందరినీ కూడా మంచి గాడిలో పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మంచి కూటమి ప్రభుత్వం వచ్చింది, ఎన్డీఏ ప్రభుత్వం. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటాయి తొందరలో. ఎవరైతే ఈ నెగటివ్ కామెంట్స్ చేస్తున్నారో అందరికీ తొందరలోనే సమాధానాలు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అయితే ఇస్తుందండి. మీరేం తొందరపడలేదండి. 10 లక్షలు ఏది, ఇంకోటి ఏది, ఇంకోటి ఏది, ఏం తొందర వద్దండి. స్టెప్ బై స్టెప్ వస్తారు. నేనేమి మీరు పెంచి పోషించిన విశ్వసర్పాలం కాదండి. అమెరికా నుంచి ఆయన ఒక ఆయన పాంచ్ ప్రభాకర్ అని వస్తాడు. ఆయనే మిమ్మల్ని తిడుతున్నాడు ఇప్పుడు, నువ్వేమన్నా జీసస్ వంటాయా అని. సో ఆయనకి చెప్పండి సమాధానం. మీ శ్రీరెడ్డి చెప్తుంది, ఏంది చక్కనన్నా, ఎందుకు అమ్ముకున్నావు అన్నా అని. ఆమె చెప్పండి సమాధానం. మా జోలికి రావద్దు, మా ఆంధ్రాకి రావద్దు, క్విట్ ఆంధ్ర మీరు. జై జనసేన, జై హింద్.